ఆదిలోని దేవుడు భూమి ఆకాశములను కలుగజేస్తున్నాడు. భూమి నిరాకారముగాను శూన్యముగాను కనిపించిందంట. నిరాకారముగా ఉండేటువంటి భూమికి దేవుడు ఒక ఆకారమును, శూన్యములో ఆయన సమస్తమును కూడా కలుగజేస్తున్నాడు. ఈ రోజున నీ జీవితము కూడా అంధకారమై, నీ జీవితము కూడా అనుకున్నటువంటి పరిస్థితులు లేకుండా, ఈ లోకపరముగా ఒక ఆకారము లేని దానిగా, ఫలభరితమైన జీవితము లేకుండా ఉన్నావేమో. ఈరోజు నీకు సహాయము చేయడానికి నా దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఎవరి దగ్గర నుంచి నాకు సహాయం రావట్లే, ఎవరు నాకు సహాయం చేయట్లేదని నువ్వు అనుకుంటున్నావా? నా ప్రియ సహోదరి, నా సహోదరుడా, నీ బంధువులు, నీ స్నేహితులు, నమ్మినటువంటి వారు నిన్ను విడిచిపెట్టేశారా? ఈ రోజున ఈ వాగ్దానం నీ కొరకే. దేవుడు చెప్తున్నాడు, నేను నీకు సహాయము చేసేదను. నిరాకారమైనటువంటి నీ జీవితమునకు ఆయన ఆకారము కలిగించబోతున్నాడు. శూన్యములో ఉండేటువంటి నీ జీవితంలో సమస్తమును నీవు అనుకున్నవి, దేవునికి అనుకూలమైనటువంటివన్నీ కూడా నీ జీవితంలో పంపించబోతున్నాడు. వేచి ఉండు, నిరీక్షణ కలిగి, నమ్మిక కలిగి ఉండు. God bless you.